అలియాస్ దాసరి సాయి కుమారి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు హైదరాబాద్లోని రోడ్ సైడ్ మిల్స్ బిజినెస్ చేస్తున్న ఈమె పేరు ఇటీవల సోషల్ మీడియాలో తెగ మార్మోగిపోయింది దీంతో ఆమె ఫుడ్ స్టాల్ ముందు జనం క్యూ కట్టడం ఎక్కువైంది అటుగా వెళ్తున్న వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగడంతో పోలీసులు రంగ ప్రవేశం చేయాల్సి వచ్చింది దీంతో ఆమె బిజినెస్ క్లోజ్ అయింది అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా జోక్యం చేసుకుని కుమారి ఆంటీ ఫుడ్ బిజినెస్ హోటల్ ను ఓపెన్ చేయించారు దీంతో కుమారి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో రీసౌండ్ చేసింది ఇదే అదునుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ టీవీ ఛానల్స్ ఆమె ఇంటర్వ్యూలు తీసుకున్నాయి ఆమెను సెలబ్రిటీగా కూడా మార్చాయి ఇక ఈ క్రమంలోనే కుమారి ఆంటీకి మరో బంపర్ ఆఫర్ దక్కింది ఈమె బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి ఎంట్రీ ఇవ్వడం పక్కా అనే న్యూస్ వస్తోంది ఇప్పటికే ఏడు సీజన్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకుంది బిగ్ బాస్ తెలుగు రియాలిటీ షో త్వరలోనే ఎనిమిదో సీజన్ కూడా ప్రారంభం కానుంది ఇందుకోసం ఇప్పటికే కంటెస్టెంట్ల వేట కూడా మొదలైంది యాంకర్స్ సీరియల్ యాక్టర్స్ సోషల్ మీడియా స్టార్స్ ఇలా నెట్టింటా ఫేమస్ అయిన వారిని హౌస్ లోకి తీసుకురావాలని బిగ్ బాస్ టీం ప్రయత్నాలు చేస్తోంది ఇందులో భాగంగా ఇప్పటికే కొందరితో చర్చలు కూడా జరిపినట్లు సమాచారం ఈ నేపథ్యంలో కుమారి ఆంటీని కూడా బిగ్ బాస్ లోకి రానివ్వాలని ఆహ్వానం పంపినట్టు తెలుస్తోంది అయితే దీనిపై ఆమె ఇంకా తుది నిర్ణయం చెప్పలేదని సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది